Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 13వ భాగాన్ని వినేద్దాం. మన బాబు చనిపోయాడు, నీకు ఎంత బాధగా ఉంటుందో తెలుసు వినిత అని బాగా ఏడుస్తాడు. వినితకి మాత్రం ఏడుపోయి రాదు. ఏమీ బాధపడకు, నువ్వు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్తాడు. రాము జానకి వినితని వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్తారు. వినిత వెళ్ళిపోయాక సాత్వికకి ఎందుకో అనుమానంగా అనిపిస్తుంది. అన్నయ్య పోయేటప్పుడు ఉన్న హుషారు వచ్చేటప్పుడు లేదు అంటే ఏదో జరిగింది అనుకుంటుంది. శ్రీమన్ గదిలోకి వెళ్తుంది. సాత్విక వెళ్ళేసరికి పడుకుని ఉంటాడు. అన్నయ్య అని లేపుతుంది. శ్రీమన్ సడన్గా లేచి, ఏంట్రా సాత్విక ఇలా వచ్చావు అంటాడు. అన్నయ్య, ఇంకెన్ని రోజులని డల్లుగా ఉంటావు, అది మనం చేసిన తప్పు కాదు కదా, ఇలా కూర్చుని ఉంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎప్పట్లాగానే ఆఫీస్కి వెళ్ళు అంటుంది. లేదురా, ఎందుకో వెళ్ళాలనిపించడం లేదు. అన్నయ్య, నేను డైరెక్ట్గానే అడుగుతున్నాను, మీ ఇద్దరి మధ్యలో ఏదైనా గొడవ జరిగిందా? అబ్బే అదేం లేదే, ఉంటే చెప్తాను కదమ్మా. కానీ ఎందుకో వదినలో మార్పు వచ్చింది, నీలో మార్పు వచ్చింది, నేనైతే అది గమనించాను. అలా ఏం కాదు, అలా బాబు పోయేసరికి తను ఇంకా డిస్టర్బ్ అవుతుంది, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు. అన్నయ్య, నువ్వు ముందు ఫ్రెష్ అప్ అవి ఆఫీస్కి వెళ్ళు, కొంచెం సార్దిక్ సారిక వాళ్ళతో ఉంటే మామూలు మనిషి అవుతావు అని చెప్పి శ్రీమణి తొందరగా రెడీ చేసి ఆఫీస్కి తీసుకెళ్తుంది సాత్విక. శ్రీమన్ ఆఫీస్కి వచ్చేసరికి సాత్విక్ సంతోషంగా హగ్ చేసుకుంటాడు. నేను ఎప్పుడు ఒకేలా ఉండవురా రోజులు, ఏదో అనుకోకుండా జరిగిపోయింది, దానికి నువ్వేం బాధపడద్దు, మళ్ళీ నీకు దేవుడు ఇస్తాడు అని చెప్తాడు. ఓకే అని చెప్పి శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్తాడు. శ్రీమన్కి రెండు బాధలు కనిపిస్తున్నాయి. ఒకటి నా కొడుకు, రెండవది అసలు లోకేష్తో ఎంతవరకు ఉంది, ఎందుకో వాడి చూపు చేష్టలు నాకు నచ్చలేదు, అసలు వాడి గురించి ఎంక్వైరీ చేయాల్సిందే అక్కడే, కానీ నా భార్యను అనుమానించొద్దన్న ఒకే ఒక కారణంతో వచ్చేసాను. వినిత నా ప్రాణం, తను లేని జీవితం నేను ఊహించుకోలేను అని మనసులో బాధపడతాడు. వినిత గుర్తుకు రాగానే వెంటనే ఫోన్ చేస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా వినిత ఫోన్ తీయదు. కంగారు పడతాడు. వెంటనే వాళ్ళ మామయ్యకి చేస్తాడు. ఫోన్ ఎత్తగానే, మామయ్య వినిత ఎలా ఉంది, నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదే అని చెప్తాడు. లేదు బాబు పడుకుంది, నేను లేచాక చేయిస్తాను, కొంచెం హెల్త్ రికవరీ కావాలి కదా, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి మామయ్య, నేను వస్తాను. సరే బాబు, నువ్వేం ఇబ్బంది పడకు, నేను అన్నీ చూసుకుంటాను. ఫోన్ పెట్టేశాక రాముకి బాధగా అనిపిస్తుంది. రాము వినిత దగ్గరికి వెళ్ళి, శ్రీమన్ ఫోన్ చేస్తున్నాడు, నువ్వెందుకు తీయట్లేదు అని అడుగుతాడు. నాన్న, నాకు అదంతా అవసరం లేదు, నాకు ఫోన్ మాట్లాడాలంటే చిరాగ్గా ఉంది, మీరు డైరెక్ట్గా డైవర్స్ పంపించేసేయండి. రాము వినిత అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి జానకి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎందుకండి, ఏమైంది, ఎందుకలా అరుస్తున్నారు? దీనికి ఎన్నిసార్లు చెప్పినా పిచ్చి పర్యటనలో శ్రీమన్ని వదులుకుంటాను అంటుంది. అతనేమో దీనికోసం కంగారు పడుతున్నాడు, తన భర్త ప్రేమ తనకు తెలియట్లేదు. ఇంకొకసారి అలాంటి మాట అంటే నా ఇంట్లో ఉండొద్దు బెదిరిస్తాడు రాము. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. తన భర్తని బయటికి పంపిస్తుంది జానకి. వినిత దగ్గరకొచ్చి, ఏంటి ఆ పాడు మాటలు, అతని ఫోన్ ఎందుకు ఎత్తడం లేదు, అతని ఆరాటం నీకు తెలియడం లేదా, నీకు ఇంతకంటే ఏ తల్లిదండ్రులు చెప్తారే?
చూడమ్మా, నాకు అతని మీద ఇప్పుడు ఇప్పుడున్న ప్రేమ తగ్గిపోయింది, నేనుండలేను, అందుకే నాకు విడాకులు కావాలి, మీరేం చేస్తారో తెలీదు. జానకి కూతుర్ని అసహించుకుని వంటగదిలోకి వెళ్ళి కొడుక్కి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటుంది. ఫోన్లో వాళ్ళ అమ్మ అలా రమ్మనేసరికి కంగారు పడతాడు. రాత్రి వరకు వస్తానని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక్కడ శ్రీమన్ మాత్రం అసలే మనశ్శాంతిగా ఉండదు. తన కళ్ళల్లోకి వినితకి లోకేష్ ముద్దు పెట్టిందే కనపడుతుంది. ఆ వీడియోలో క్లోజ్గా తిరిగినట్టు కళ్ళ ముందు మెదులుతుంది. ఇదంతా వినిత ఇష్టంతో జరిగినట్టుంది, లేకుంటే అలా అంత క్లోజ్గా ఎవరితో ఉండదు. నాకు తెలిసినంత వరకు వినిత ఇష్టం ఉంటేనే అంత క్లోజ్గా మూవ్ అవుతుంది, లేకుంటే అసలే దగ్గరికి రానీదు. అంటే వీళ్ళిద్దరి మధ్యన ఏదో జరిగింది. ఇప్పటి పరిచయమా, ఇది వరకు క్లాస్మేట్సా? ఇంతలో సాత్విక అక్కడికి వస్తుంది శ్రీమన్ క్యాబిన్కి. అన్నయ్య, నువ్వేమి అనుకోనంటే ఒక మాట చెప్తాను. ఏంట్రా చెప్పు. మీరు అమెరికాకి వెళ్ళినప్పుడు బిజినెస్ పని మీద వెళ్ళావు కదా, వదినమ్మకి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అక్కడ? అవునరా, ఎవరో రీటా అంట, తన క్లాస్మేట్ అట, లోకేష్ అంట, వచ్చే ముందు పరిచయం అయ్యాడు, ఎందుకు రా అలా అడుగుతున్నావు? అవునా అని చెప్పి ఫోన్లో కొన్ని ఫొటోస్ తీసి శ్రీమన్కి చూపిస్తుంది. శ్రీమన్ ఆ ఫోటో చూసేసరికి ఇంకా షాక్ అవుతాడు. లోకేష్తో కారులో పోయేది, షాపింగ్ మాల్, లోకేష్ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు క్లోజ్గా ఒకరి పక్కన ఒకరు దగ్గరగా కూర్చున్నవి, ఇవన్నీ ఆ ఫోన్లో ఉంటాయి. ఈ ఫొటోస్ నీకెక్కడివి అని అడుగుతాడు శ్రీమన్. అన్నయ్య, అమెరికాలో నా ఫ్రెండ్ ప్రదీప్ ఉన్నాడు, నాతో పాటు వర్క్ చేసేవాడు, అతని బ్రదరే లోకేష్. ఒకసారి లోకేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వదిన ఉంది, కానీ అతనికి తెలియదు కాబట్టి లోకేష్ నా కాబోయే భార్య అని పరిచయం చేశాడట. అలా వాళ్ళిద్దరి ఫోటోలు తీశాడు. వాట్, ఏంటి సాత్విక ఏం చెప్తున్నావు? అవునన్నయ్య, మా అన్నయ్య పెళ్ళి అని చెప్పి మాకు కాబోయే వదిన అని నాకు పిక్స్ పంపాడు నిన్న. నాకు నిన్నటి నుంచి చాలా డౌట్గా ఉంది, అందుకే మార్నింగ్ అడిగాను నిన్ను, మన వదిన లేకపోతే ఇంకా ఎవరైనా అని టెన్షన్గా ఉంది. ఒకసారి మీ ఫ్రెండ్ ప్రదీప్ నెంబర్ ఇస్తావా అని మాట్లాడతానంటాడు. ఎందుకన్నయ్య, రేపు వస్తున్నాడు ఇక్కడికి, మనిద్దరం కలుద్దాం అంటుంది. సరే, అతను రాగానే నాకు చెప్పు, మనిద్దరం కలుద్దాం. మరొక విషయం, ఈ విషయం అమ్మా నాన్నలకి ఎవరికీ తెలియనివ్వకు. సాత్విక వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ అన్నయ్య ఎంత బాధపడుతున్నాడో అర్థం చేసుకుంటుంది. తనకు చాలా బాధగా అనిపిస్తుంది ఇంత మోసం చేసిందని. శ్రీమణి ఇంకా పిచ్చివాడవుతున్నాడు. సాత్విక చూపించిన ఫొటోస్ చూసిన దగ్గర నుంచి లోకేష్ అసలు ఏంటి, ఒకవేళ అమ్మాయిని అలా లొంగ తీసుకోవడం అంటే వీళ్ళిద్దరూ అంత క్లోజ్ అయిపోయారా, అంటే నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకోవాలనుకుంటుందా, అలా ఇంకా పిచ్చితోనే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సార్థిక్ శ్రీమన్ క్యాబిన్లోకి వస్తాడు. సార్థిక్ ఏదో మాట్లాడేలోపే, అరే మనం బారుకి వెళ్దాంరా, నాకు అంతా ఎలాగో ఎలాగో ఉంది అంటాడు. అదేంట్రా కూల్ అవ్వమని చెప్పాను కదా, నువ్వే ఇలా ఉంటే వినిత ఎలా ఉంటుంది చెప్పు. లేదురా వెళ్దామని చెప్తాడు. సరే అని చెప్పి మూడ్ ఆఫ్లో ఉన్నాడని చెప్పి సార్థిక్ బార్కి తీసుకెళ్తాడు. బాగా ఫుల్గా తాగేస్తాడు శ్రీమన్. తాగిన మత్తులో వినిత లోకేష్ గురించి ఏదో మాట్లాడుతున్నాడు. సార్థిక్ విని షాక్ అవుతున్నాడు. వినిత నన్ను వదిలి వెళ్ళకు అని చెప్పి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఈ లోకేష్ ఎవరు, వినిత ఎందుకు వీని వదిలి వెళ్ళిపోతుంది, ఏం జరిగింది అని సార్థిక్ ఆలోచిస్తున్నాడు. ఇక చాలరా అని చెప్పేసి శ్రీమన్ని కారులో ఎక్కించుకొని వాళ్ళింట్లో కాకుండా సార్థిక్ తన రూమ్లోకి తీసుకెళ్తాడు.
సాత్వికకి మెసేజ్ చేస్తాడు శ్రీమన్ మా ఇంట్లో ఉన్నాడని. శ్రీమన్ అలాగే పడుకుంటాడు. సాత్విక్కి చాలాసేపటి వరకు నిద్ర పట్టదు. అసలు వినిత ఏం చేస్తుంది, వీనికి అసలు కరెక్ట్గానే కాదు, ఏదో జరిగింది అనుకుంటాడు. శ్రీమన్ చాలా లేటుగా లేస్తాడు, ఉదయం 10 తర్వాత. అప్పటికే సాత్విక మిస్డ్ కాల్స్ ఉంటాయి ఫోన్లో. చూసి మళ్ళీ రిటర్న్ చేస్తాడు సాత్విక్ ఫోను. అన్నయ్య ప్రదీప్ వచ్చాడు, ఈవినింగ్ 6కి కలుస్తాడట, ఎక్కడికి రమ్మంటావు? మన గెస్ట్ హౌస్కి తీసుకొనిరా. ఓకే అని చెప్పి సాత్విక ఫోన్ పెట్టేస్తుంది. సాత్విక్ ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాడు. శ్రీమన్ ఎదురుగా కూర్చుని ఉంటాడు. శ్రీమన్, ఇంత టైం వరకు ఆఫీస్కి వెళ్లకుండా ఎందుకున్నావు ఇక్కడ? నీకోసమే. అసలు ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదు. ఈ కొత్త అలవాటు ఏంటి తాగడం? నైట్ ఏదేదో వాగుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు. అలా అడిగేసరికి శ్రీమన్ బాధతో సాత్విక్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తాడు. సాత్విక్ ఇంకా షాక్ అవుతాడు, అసలు ఏం జరిగిందిరా అని. ఇప్పుడు కాదురా, సాయంత్రం ఒకరిని కలుస్తున్నాను, అక్కడికి నాతో పాటురా, అక్కడ అన్ని విషయాలు తెలుస్తాయి అంటాడు. సరే అని చెప్పి సాత్విక్ కూడా ఆఫీస్కి వెళ్ళాడు. శ్రీమన్కి నీరసగా ఉండేసరికి మళ్ళీ పడుకుంటాడు. సాయంత్రం అయ్యాక శ్రీమన్ ఫ్రెష్ అప్ అయ్యేలోపే సాత్విక్ కొంచెం లైట్ ఫుడ్ పెడతాడు. అది తినేసి ఇద్దరు కలిసి గెస్ట్ హౌస్కి వెళ్తారు. అక్కడ సాత్విక ప్రదీప్తో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. అదేంట్రా సాత్విక ఉంది, తనతోటి కొన్ని విషయాలు తెలుస్తాయి, నువ్వు ముందురా అంటాడు శ్రీమన్. సాత్విక శ్రీమన్ ఎదురెళ్ళి హాయ్ అన్నయ్య అని చెప్పి సాత్విక్ కూడా హాయ్ చెప్పి ప్రదీప్ దగ్గరికి తీసుకొచ్చి మా బ్రదర్ శ్రీమన్, అన్నయ్య ఫ్రెండ్ సాత్విక్ అని పరిచయం చేస్తుంది. ప్రదీప్ హాయ్ సార్ అని చెప్పి అందరూ కూర్చుంటారు. క్యాజువల్గా కాసేపు మాట్లాడుకున్నాక సాత్విక అడుగుతుంది, మీ బ్రదర్ లోకేష్ అన్నావు కదా, కాబోయే భార్య పిక్స్ చూపిస్తావా? ఓ అని చెప్పి తన ఫోన్లో లోకేష్ వినిత క్లోజ్గా ఉన్నవి ఫొటోస్ చూపిస్తాడు. అవి చూస్తుంటే సాత్విక్కి తల తిరిగినట్టు అవుతుంది. ఇంకా శ్రీమన్ పరిస్థితి చెప్పలేం. కాళ్ళ కింద భూమి అంతా అదిరినట్టు తిరిగినట్టు తన గుండె ఆగిపోతున్నట్టుగా ఉంది. సాత్వికకి తెలియకుండానే తన కళ్ళలో నుంచి నీళ్లు వస్తున్నాయి. హలో సాత్విక, ఏంటి అలా ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు సాత్విక మెల్లగా తేరుకొని అబ్బే ఏం లేదు అని చెప్పి వాళ్ళ అన్న వైపు చూస్తుంది. శ్రీమన్ మాత్రం షాక్లోనే ఉన్నాడు. సాత్విక్ పరిస్థితి చెప్పలేం. సాత్విక మెల్లగా సాత్విక్ని పక్కకు తీసుకెళ్తుంది. అన్నయ్య ఇప్పుడు పరిస్థితి ఏంటి, అన్నయ్య ఎలా ఉంటాడో అని భయం వేస్తుంది. అసలు ఏం జరిగింది సాత్విక? వినిత ఇలా చేస్తుందంటే నేను నమ్మలేకపోతున్నాను. వాడికి వినిత అంటే పిచ్చి ప్రాణం. అసలు వాడు మనిషి అవుతాడా, రాక్షసుల్లాగా తయారవుతాడు. అసలు ఏం జరిగిందో కనుక్కుందాం అన్నయ్య. వినిత ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. నాకెందుకో టెన్షన్గా ఉంది. అమెరికా నుంచి వచ్చిన దగ్గర నుంచి అన్నయ్య డల్లుగానే ఉన్నాడు. అదేరా ఇప్పుడు ఎలా అని చెప్పి ప్రదీప్ని రమ్మంటాడు. సాత్విక్ ముగ్గురు కలిసి పక్కకెళ్ళి మాట్లాడుకుంటారు. ప్రదీప్ అంటాడు, ఎనీథింగ్ రాంగ్ అని. యా ప్రదీప్, కొంచెం మాకు డీటెయిల్స్ చెప్పాలి, ఏమనుకోకుండా అంటాడు సాత్విక్.
అయ్యో పర్వాలేదు, సాత్విక ఫ్రెండ్ని, మీరు ఏదైనా అడగండి చెప్తాను. మీరు ఇప్పుడు చూపించిన ఫొటోస్లో ఉన్నది లోకేష్ మీ ఓన్ బ్రదరా? కాదు, కజిన్ కాకపోతే ఆయన వెల్ సెటిల్డ్ అక్కడ, అతని కంపెనీలోనే నేను వర్క్ చేస్తున్నాను. అంటే ఇంతకు ముందు మీ లోకేష్కి, I mean మీ బ్రదర్కి పెళ్లి కాలేదా? అంటే అన్నయ్య అదొక టైపు, ఎవరిని అంత ఈజీగా మెచ్చడు. చాలామంది అమ్మాయిలు వెంటపడ్డారు, కానీ కొంచెం అన్నయ్య క్లోజ్గా మూవ్ అయ్యి కట్ చేస్తాడు. ఫోన్ చేసి నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను రా, పెళ్లి చేసుకుంటున్నానని ఇంటికి రమ్మంటే వెళ్ళాను. అంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరూ లేరా? పేరెంట్స్ అంతా ఇక్కడే ఉంటారు, తనొక్కడే. ఓకే, మీరు ఇంటికి వెళ్ళాక నిజంగానే ఈమెను చూసారా అని అడుగుతాడు సార్దిక్. హా అవును, అన్నయ్యతో రిలేషన్షిప్లో ఉంది, అన్నయ్యకు బాగా నచ్చదట, నాకు కాబోయే వైఫ్ అని చెప్పి పరిచయం చేశాడు. ఫొటోస్ కూడా తీయమని చెప్పాడు, తీశాను. వాళ్ళ పేరెంట్స్కి పంపించమన్నాడు, పంపించాను. ఆల్మోస్ట్ పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అవుతుంది. ఏంటి రిలేషన్షిప్లో ఉన్నారా అని చెప్పి అక్కడే కింద పడిపోతుంది సాత్విక. ప్రదీప్ అయ్యో సాత్విక అలా పడ్డావేంటి అని చెప్పి లేపి పక్కన కూర్చోబెడతాడు. సాత్విక్ మాత్రం స్పృహలో లేనట్టుగానే నిలబడతాడు. రిలేషన్షిప్ అన్న పదం దగ్గరనే ఆగిపోతుంది అతని మైండ్. ప్లీజ్ సార్, నేను తెలుసుకోవచ్చా? మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. సార్దిక్ ప్రదీప్ని బయటికి తీసుకెళ్ళి, మీ అన్నయ్య చేసుకోబోయే అమ్మాయి శ్రీమన్ వైఫ్, వాళ్ళ పెళ్ళై దగ్గర దగ్గరగా 1 year కావస్తుంది. ఆమె ప్రైవసీ కోసమని యూఎస్కి తీసుకెళ్లాడు. అక్కడ ఒక కంపెనీ స్టార్ట్ చేద్దామని అక్కడ అన్ని ప్లేసెస్ చూసి చాలా ఎంజాయ్ చేశారు. ఆ బిజీలో ఉన్నాడు. మరి మీ అన్నయ్యకి ఎలా కనెక్ట్ అయిందో నాకు అర్థం కాలేదు. ఏం మాట్లాడుతున్నారు సార్? మా అన్నయ్య ఒక పెళ్ళైన అమ్మాయికి కనెక్ట్ అవడం ఏంటి? అందుకే కరెక్ట్గా తెలుసుకో ప్రదీప్, వాడు షాక్లో ఉన్నాడు. నిండు నెలలు వచ్చాక బాబు పుట్టాక చనిపోయాడు. ఆమె పుట్టింటికి వెళ్ళింది. వాడు ఇంకా తట్టుకోలేకపోతున్నాడు. సార్ మీరు చెప్పేది నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. మా అన్నయ్య అలా చేయడం ఏంటి? ఆమె సాత్విక వాళ్ళ బ్రదర్ వైఫ్ అని నాకు తెలీదు. అసలు నా మైండ్ ఏం పని చేయట్లేదు అంటాడు ప్రదీప్. ప్రదీప్, నీకే అలా ఉంటే వాడి మైండ్ ఎలా ఉంటుంది? ఆ సాత్విక మైండ్ ఎలా ఉంటుంది? మేమందరం పిచ్చోళ్ళు అవుతున్నాం. ఇక్కడ వాడిని ఆపడం ఎవరి తరం కాదు. వాడికి వాడి వైఫ్ అంటే చాలా పిచ్చి. ఆమె ఎంత యూగా చూపించినా అన్నీ సర్దుకుపోయి అమెరికాకు తీసుకుని వచ్చాడు. ఇప్పుడు క్లారిటీగా కనుక్కో ప్రదీప్, ఈమె వినీతనేనా వేరే అమ్మాయా? ప్లీజ్ నాకు హెల్ప్ చేయి అంటాడు సాత్విక్. సరే సార్, నేను కనుక్కొని 2 డేస్లో ఇన్ఫామ్ చేస్తాను అని వెళ్ళాడు. సాత్విక మాత్రం అక్కడే కూర్చొని బాగా ఏడుస్తుంది, వాళ్ళ అన్నయ్య పరిస్థితి ఏంటి ఇప్పుడు అని. సార్దిక్ సాత్విక దగ్గరకు వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వే ఇలా అయిపోతే వాడిని ఆలోచించావా? వినిత కాదు, ఇంకో ఎవరో అమ్మాయినా అయ్యుండొచ్చు కదా, మనం భ్రమపడుతున్నామేమో. వినిత మంచి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి, అలా చేయదురా, అలా ఆలోచించుకు, దా శ్రీమన్ దగ్గరికి వెళ్దాం అంటాడు. ఇద్దరూ కలిసి శ్రీమన్ దగ్గరికి వెళ్తారు. శ్రీమన్ అలాగే ఆలోచిస్తూ కూర్చుంటాడు. దగ్గరికి వెళ్ళి సార్దిక్ అని పిలుస్తాడు.
ఏం మాట్లాడు శ్రీమన్. అరే పిచ్చా, ఇవన్నీ ఆలోచించకు. ఆమె వినిత కాదు, వినిత లాంటి ఇంకో అమ్మాయి అయి ఉండొచ్చు. వినితనే అని ఎలా అనుకుంటావు? వినిత అలాంటి పని చేయదు. వినితకి కూడా నువ్వంటే చాలా ఇష్టం. శ్రీమన్ ఒక్కసారిగా లేచి అక్కడ టేబుల్స్ అన్నీ పగలగొడుతుంటాడు. ఒక రాక్షసుల్లాగా తయారవుతాడు. సాత్విక భయపడుతుంది. సాత్విక శ్రీమన్ని గట్టిగా పట్టుకొని, అన్నయ్య మన వదిని కాదు వేరే అమ్మాయి కావచ్చు కదా, నువ్వు అంతగా బాధపడకు. మీ ఇద్దరికి ఏమైనా పిచ్చి పట్టిందా? అక్కడ క్లియర్గా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నేను నమ్మేవాడిని కాదు. నేను యూఎస్లో చూశాను, కానీ నా భార్య కాదని నా మనసు సర్ది చెప్పుకొని వచ్చాను. అంటే దాని పిచ్చి ప్రేమలో నాకు ఏమీ కనపడలేదు. అది వినితనే, ఎందుకంటే ఆ రోజు ఉంగరం పెట్టుకొని వచ్చింది. ఉంగరం ఏంటన్నయ్యా? ఒకరోజు మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక డైమండ్ రింగ్ నచ్చింది. అది తీసుకునే లోపల ఎవరో తీసుకున్నారని తెలిసింది. నేను ఎక్కువ అమౌంట్ ఇస్తానని రిక్వెస్ట్ చేశాను, అయినా ఇన్ఫామ్ చేయలేదు. తన ఫ్రెండ్ రీటాతో షాపింగ్కి అని చెప్పింది. ఆ రోజు అప్పుడు రింగ్ పెట్టుకుని వచ్చింది. ఈ రీటా ఎవరు? అక్కడ వదినికి ఫ్రెండ్స్ ఉన్నారా? నాకు తెలియదు. నా ఫ్రెండ్ శేఖర్ ఉన్నాడు కదా, వాడు వాడి భార్య రీటా అట. అక్కడ ఎలా పరిచయం అయిందో తెలియదు. రీటా తన ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేసింది. ఒకరోజు మన ఇంటికి వచ్చింది. ఆఖరికి అడిగాను, రీటాను షాపింగ్ వెళ్ళినప్పుడు ఆ రింగ్ తీసుకున్నారా అని అడిగాను. రీటా అయ్యుండొచ్చు అని అనుమానంగా చెప్పింది. రీటా చెప్పింది నేను అంతగా పట్టించుకోలేదు. అప్పుడు శేఖర్ గాడు ఏదో మాల్కి పోతే అక్కడ ఏదో వీడియో చూస్తుంటే లోకేష్ వినిత ఇద్దరు షాపింగ్ చేస్తున్నారు. వినిత వాడితో నవ్వుతూ తిరుగుతుంది. అయినా ఆమె కాదు కావచ్చని భ్రమపడ్డాను. నా కళ్ళ ముందు కనపడుతుంటే వినిత కాదని ఎలా అనుకుంటాను? నాకు ఆ రింగ్ దగ్గరనే అర్థమైపోయింది. వాడు రింగును కొనిచ్చాడు, సంతోషంగా పెట్టుకొని వచ్చింది. ఆ రోజు ఆమె ఎంత ఆనందంగా ఉందో నేను చూశాను. వేరే అమ్మాయి అయితే ఆ రింగ్ ఎలా వస్తుంది? వినితనే ఆ రోజు రింగు కావాలని నాతో గొడవ చేసింది. అదే రింగు వాడు కొనిచ్చాడు. ఇక్కడ ప్రూఫ్తో సహా అంతా క్లియర్గా అయిపోయింది. లోకేష్తో వినిత తిరుగుతుంది, ఇది నిజం. సాత్విక సార్థిక్ అయోమయంగా ఉంటారు. నిజంగా వదిన ఇలాంటి పని చేసిందా? ఆ రింగ్ వాడు ఇస్తే పెట్టుకుని వచ్చి ఇంకా అన్నయ్యకి ఎంత ధైర్యంతో చూపించింది. ఎంత పొగరు, అహంకారం, ఈగో ఉన్నది. ఇంకో మగాన్ని ఎలా బానిస అవుతుంది? అన్నయ్య అంతకంటే ఎక్కువ ప్రేమ చూపించాడు. అన్నయ్య ప్రేమ కొంచెం కూడా గుర్తుకు రాలేదా? అతనితోటి రిలేషన్షిప్లో కూడా ఉంది అంటే ఈ 4 నెలల్లో రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేసింది. సార్థిక్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. సార్థిక్ సాత్విక ఇంట్లో దింపేసి మీరిద్దరు వెళ్ళిపోండి, నేను ఇక్కడే ఉంటాను, నేను అసలు ఇంటికి రాను అని అంటాడు శ్రీమన్. వద్దురా, అమ్మ వాళ్ళు ఎదురు చూస్తుంటారు, నువ్వు కూడా రా అంటుంది సాత్విక. నేను రాను, నన్ను ఒంటరిగా వదిలేయండి ప్లీజ్. సార్థిక్ సాత్విక దగ్గరికి వచ్చి, రారా నేను డ్రాప్ చేస్తాను, నువ్వేం భయపడకు, నేను వచ్చి కూడా ఇక్కడే ఉంటాను ఈ నైట్ అంతా అని చెప్తాడు. సరే అని చెప్పి సాత్విక సార్థిక్తో ఇంటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ సార్థిక్ గెస్ట్ హౌస్కి వస్తాడు. శ్రీమన్ మాత్రం గెస్ట్ హౌస్ దద్దరిల్లిపోయేటట్టు అరుస్తున్నాడు. అన్నీ విసిరికొట్టి పగలు కొడుతున్నాడు, బీభత్సం చేస్తున్నాడు. మళ్ళీ కుప్పకూలి కింద కింద పడి ఏడుస్తున్నాడు. వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియట్లేదు. ఇదంతా సార్థిక్ చూస్తున్నాడు. ఆపాలని ట్రై చేసినా ఆగట్లేదు. సార్థిక్ కూడా ఏడుపు వచ్చేస్తుంది. ఎంత మంచి జీవితాన్ని కోల్పోయింది, వీణ్ణి పిచ్చోని చేసింది.
చెప్పి అసహించుకుంటాడు. వీడు మామూలు మనిషి ఎప్పుడవుతాడు? వాడిని చూసి బాగా ఏడుస్తాడు సాత్విక్. వీడు మామూలు మనిషి అవుతాడా? అసలు ఇది నిజమా కాదా? వీడికి పిచ్చి పట్టేలా ఉంది. శ్రీమన్ ఏడ్చి ఏడ్చి అలా నేల మీదనే పడుకుని ఉంటాడు. శ్రీమన్ పడుకున్నాక సాత్విక్ అదే నేల మీద పడుకుంటాడు. ఉదయం లేవగానే ఇంకా శ్రీమన్ పడుకుని ఉంటాడు. సాత్విక్ ఫ్రెష్ అయి టిఫిన్ ఆర్డర్ చేస్తాడు. 10 గంటలకు శ్రీమన్ మెల్లగా లేస్తాడు. ఇల్లంతా చూస్తాడు. చిందరవందరగా ఉంటుంది. అప్పుడు అన్నీ గుర్తుకొస్తాయి శ్రీమన్కి. మళ్ళీ ఆర్డర్ ఇచ్చిన టిఫిన్ రాగానే శ్రీమన్, నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు, నేను టిఫిన్ తీసుకొచ్చాను తిందుగాని అంటాడు. ఏం అక్కర్లేదు, నాకు 2 ఫుల్ బాటిల్స్ పంపించు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి ఆఫీస్ చూసుకోపో అంటాడు. నీకు పిచ్చి పట్టిందా? అసలు విషయాలు ఏమీ తెలియని పిచ్చోళ్ళలాగా అవుతున్నావు. మర్యాదగా ఇంటికి నడు. మీ అమ్మా నాన్న ఏమనుకుంటారు? నీకేమైందని తెలిస్తే వాళ్ళు బతుకుతారా? వాళ్ళ గురించి ఆలోచించి గుండె ధైర్యం చేసుకో అని బాగా కోపడతాడు. శ్రీమన్ ఫ్రెష్ అయి వచ్చి బలవంతంగా టిఫిన్ తిని సాత్విక్తో ఇంటికి వెళ్ళిపోతాడు. సాత్వికకి శ్రీమన్ రాగానే కొంచెం భయం తగ్గి, అన్నయ్య ఎలా ఉన్నావు అని అడుగుతుంది. నాకేం కాలేదమ్మా, బాగానే ఉన్నాను, నేను కాసేపు రూమ్లో రెస్ట్ తీసుకుంటాను అంటాడు. కౌసల్య వచ్చి, ఏంటి నాన్న రాత్రి రాలేదు అని చెప్పి తన రెండు చేతులతో శ్రీమన్ ముఖాన్ని తీసుకుంటుంది. ఏంట్రా ముఖం అంతలా వాడిపోయింది, ఎక్కడున్నావు నైట్ అంతా? అదేం లేదమ్మా, కొంచెం హెవీ వర్క్ ఉంది, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పి శ్రీమన్ గదిలోకి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.